సమర్పిస్తూ శ్రీదేవి జగన్మాత దీప్యతే ఇతి దేవి. దేవి అంటే వెలుగులు వెదజల్లుతుంది. దివ్యతే ఇతి దేవి, దివ్యత్వమును ప్రదర్శిస్తుంది. ఈ లోకములందరికీ జగజ్జనని అయినటువంటి ఆ అమ్మ జగత్కారకమైనటువంటి శక్తి కలిగినటువంటిది, అనంత రూపములు కలిగినటువంటిది, అనంతమైనటువంటి రీతులతో ప్రకాశించేటువంటిది అమ్మ. విశ్వకృత్యములన్నిటినీ కూడా అఖండ తేజస్సుగా దర్శనమింపజేస్తుంది. ఈ లోకమంతా అమ్మ యొక్క దయతోనే ఆధారపడి ఉన్నది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ ప్రపంచానికి చూపు, మాట, క్రియ, వెలుగు, పలుకు అన్నీ అమ్మ యొక్క దివ్యమైనటువంటి కటాక్షములతోనే నడుస్తూ ఉన్నాయి. ఆ జగత్ సౌందర్యాధిదేవతకు నమస్కరిస్తే, ఆమె కథ విన్నా, తల్లి యొక్క మాటలు వింటూ ఉంటే, తల్లిని గురించి తెలుసుకుంటూ ఉంటే సర్వదేవతలకు నమస్కరించినట్లే. మనము లోగడ చెప్పుకున్నట్లుగా అందరు దేవతలలో ఏ దేవత గొప్పది అంటే తల్లి గొప్పది. అన్ని అక్షరములలో ఏ అక్షరము గొప్పది అంటే ఓంకారం. అన్ని యంత్రములలో ఏ యంత్రము గొప్పది అంటే శ్రీచక్రం. అన్ని విద్యలలో ఏ విద్య గొప్పది అంటే శ్రీ విద్య. వాటన్నిటికీ అన్నీ ప్రథమమైనటువంటిది ఏదైతే ఉన్నదో అన్నిటికీ నిక్షిప్తము చేయబడి సకల లోకములను కాపాడుతున్నటువంటి అమ్మ, అమ్మల గన్న అమ్మ ఈమె పేరు. చిదగ్నికుండ సంభూతయ్యి శివశైక్యైత రూపిణి అయి శ్రీమాత ప్రతిరోజూ అమ్మని కొలవాలి. ఈ అమ్మకై కొన్ని రోజులు కూడా కేటాయించారు. రోజూనే కాదు, ప్రత్యేకించి అశ్విని నక్షత్ర పౌర్ణమితో కూడినటువంటి ఆశ్వీజ మాసము నుండి, అంటే దసరా పండుగలు కూడా అంటారు, ప్రత్యేకించినటువంటివి. అలాగే కార్తీక మాసం, మాఘమాసం, ఒక మాసం ఏమిటి, అమ్మకు ప్రతిరోజు ఇష్టమైనటువంటిదే. కాబట్టి అదృష్టం మనల్ని వరించాలి అంటే, అదృష్టం మన తలుపు తట్టాలి అంటే ఆ అదృష్టరేఖకు కారణభూతమైనటువంటి, అదృష్టమునకు సహకరించేటువంటి జగదంబను మనం కొలవాలి. జీవన్ముక్తి కలగాలి అన్నా, ఇహమందున సమస్త సుఖమును అనుభవించి పరమున కైవల్య పదమును చేరాలి అన్నా, పునరావృత్తి రహితమైనటువంటి లోకమును చూడాలి అన్నా, సారూప్య సామీప్య సారూప్య అలాగే సాయుధ్యములు కలగాలి అన్నా, మోక్షమును కలగాలి అన్నా అమ్మని యొక్క దివ్య చరణారవిందములను సేవించాలి. చిదగ్నికుండ సంభూత అయినటువంటి ఆ తల్లి దేవకార్య సముద్యత కూడా మారుతుంది. దైవ కార్యములన్నీ తీర్చింది ఆ తల్లి. అంటే మనం ఒక రకంగా చెప్పుకోవాలి అంటే భండాసురుడు మొదలైనటువంటి రాక్షసులందరినీ సంహరించడమే కాదు, రక్తబీజుడు మొదలైనటువంటి వాళ్ళ కథలు కూడా మనకు ముందొస్తాయి.
ఇంద్రాది దేవతలంతా అమ్మా నువ్వు తప్ప మాకింకెవరూ లేరు, మాతా జగన్మాత, నీకన్నా మాకు ఇలలో రక్షించేవాడెవడున్నాడని దేవతలందరూ రాక్షసుల చేత కష్టాల పాలవుతున్నప్పుడు మహాయజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞగుండంలో నుంచి ఆ దివ్యమైనటువంటి దేవతలు తమ శరీరాల్ని ఖండించుకొని వేశారు. ఎప్పుడైతే ఆ దేవతలు శరీర భాగాలు హోమద్రవ్యాలుగా ఆహుతి అయినాయో దేవతలకు ఉండేటువంటి అహంకారం మొత్తం ఆహుతి అయింది అన్నమాట. తమ యొక్క అవయవములు అంటే ఒక్కొక్క అహంకార పూరితమైనటువంటి దేహంలో ఉంటాయి. ఆ అహంకారములన్నీ ఆహుతి చేశారు.